ఇప్పుడు వరకు వాహనాల మీద వచ్చాం, ఇప్పుడేమో కాలినడకన వారి గృహంలోకి వెళ్తా ఉన్నాం. ఎందుకంటే మరి వారి గృహం కొద్ది సందుల్లో ఉంటుంది. ఇది ఒక స్టీమ్ హౌస్ బిల్డింగ్స్ అన్నమాట. ఈ బిల్డింగ్లో దేవుని యొక్క కృపలో మరి వారిని దర్శించడానికి దేవుడు ఇచ్చిన ఈ సదావకాశాన్ని వాడుకున్నాం. బాగున్నారమ్మా?
ఇటు నుంచి వచ్చాక నేను మనీ అక్కడికి వెళ్ళిపోతాను.
ఇక్కడ పాస్టర్ గారిని
గణేష్ నేను వస్తాను.
ప్రైజ్ లార్డ్. ఈ సంఘంలో ప్రతి నెల మొదటి వారం వచ్చేటువంటి వీధిలోకి వచ్చాం.
ఓయ్ కనపాడరావు గారు, బాగున్నామండి.
అమ్మా బాగున్నారమ్మా?
అమ్మాయి అమ్మ పెంచు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెంకట్రావు గారు అమ్మ పడుకున్నారంటే ఉండమ్మా, ఆంటీ పడుకున్నారు, బేగెల్లో కనుక పడుకోండి.
లేదు లేదండి, ఇప్పుడే పడుకున్నానండి. ఇప్పుడు ఇలా సేదపడ్డాను.
ఏమనుకోద్దమ్మా, అయితే ఇక బల్ల కొద్ది లేట్ అయింది, పిల్లలకు బాగలేదని హాస్పిటల్ తీసుకెళ్ళాను.
అయ్యో అబ్బా, ఇప్పుడే ఇలా చేదపడ్డానండి.
ముగ్గురికి ముగ్గురు వాంతులు విరేచనాలు అవి తొక్కేశారు కనుక.
పర్లేదు పర్లేదు, తొక్కనివ్వండి, మీరేం కంగారు ఏం పట్టుకోలే.
అమ్మ అమ్మమ్మ ఎంత మాట ఎంత మాట ఎంత మాట బాగా పాడేశారమ్మా, ఆపరేషన్ చేస్తారైతే.
అవతల అస్సలు పడుకోకంటున్నాడు.
మనిషి ఉదయం ఫోన్ చేశారట, మాట వినపడలేదు అనేసి అన్నారు. బల్లకే చేస్తారమ్మా, నువ్వేం కంగారు పడకనేసి నేను.
ఆ, అలా
వెంకట్రావు గారు బాగున్నారా? గుర్తుపడుతున్నారా? అంత ఏం ఏం తీసుకున్నారా?
అన్నీ బాగానే ఉందండి.
నేను అదే తినకూడదు, తినట్లేదు అట కదా.
ఏం తిండి లేదండి, తిండి లేదు.
చలేస్తుందా?
కప్పుకున్నాడు అలాగా.
పోలేను, మంచిది అమ్మాయి.
ఏటి ఒంటి మీద మరి
దీనికి మళ్ళీ మెడిసిన్ వాడాలి కదమ్మా తగ్గినంత వరకు.
వాడుతున్నాం ఇచ్చారు.
షుగర్ బీపీ అలా చేయలేవు.
షుగర్ లేదటండి, బీపీ లేదటండి. మరి అదేటో మరి అర్థం కాదు.
డాడీ ఫోటో తీస్తాను
జీవితం
దేవుడు బా దేవుడు
లాగితే.
అయిపోయిందండి బాబు.
అదృష్టం.
డాడీ ఫోటో తీస్తాను లాగితే లాగితే ఫోటో తీస్తాను.
నిజంగానండి పాస్టర్ గారు, అస్సలు జీవితం ఎందుకు అర్థం కావట్లేదు మా జీవితం.
వీడియో.
ఒక బల్ల తీసుకొచ్చాను మీ కొరకు, ప్రభు బల్ల.
డాడీ
ఓకేనా? ప్రార్థన చేయనా?
డాడీ లాగితే డాడీ.
మహాపరిశుద్ధుడా, జయం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవాని కొందనాలయ్య. నారాయణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఇదిగో ప్రభు వెంకట్రావు గారిని బట్టి పద్మ గారిని బట్టి వందనాలు. భార్య భర్తలు ఇద్దరి మీద నా చేతులుంచి భౌతికంగా నేను ప్రార్థన చేయగలను, కానీ నీ అదృష్ట హస్తము గాయపడిన హస్తము బిడ్డల మీద ఉంచబడును కాక. నేను గొప్ప ప్రేమతో, దయతో, జాలితో బిడ్డలు అనుగ్రహించాను. చంటి బిడ్డను సాకినట్లుగా రెండు సంవత్సరాలు సాకేటువంటి గొప్ప అవకాశం కూడా తల్లిగారికి ఇచ్చే దేవానికి వందనాలు.
అటువంటి పరిచర్య కుమారుడు పొందుకోవడానికి ద్వారం తెరిచేసే దేవానికి వందనాలు. ఇదిగో తండ్రి, ఎంతో అలసిపోయి సొలసి దానికి చేయలేని పరిస్థితికి బిడ్డ వచ్చినప్పుడు తండ్రి గారు కూడా తండ్రి ఆ మేలు ఆపరేషన్ ద్వారా ప్రభు ఎంతో బాధ కలత చెందుతూ ఉన్నారు. ఎప్పుడు కుమారుడు మొక్కలు దుఃఖం చూడలేదు, బాధ చూడలేదు, ఇటువంటి దీనస్థితి చూడలేదు. కానీ ప్రభావ మీరు అనుమతిస్తే మేమేమి చేయలేని మనుషులం ప్రభావ, బలహీనులము, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయిన వారమే కదా. అయినప్పటికీ నీ కృపను పెట్టి ప్రభా ఈ నెల బల్ల తీసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉన్నావు. అందరూ బట్టి నీకు స్తోత్రం. వెంకటరావు గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం, పద్మ గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఇద్దరిని దీవించి ఆశ్రయించి కృప చూపి నెమ్మదించి గొప్ప కార్యము నీ సన్నిధిలో జరిగించి నీ సాక్షిగా బిడ్డలు నిలబెట్టుకోవాలని వేడుకుంటున్నాం. నీ చిత్తమైతే అద్భుతం ఆశ్చర్యకార్యం జరిగించమని వేడుకుంటున్నాం. ప్రతి ఆటంకమును కొట్టి, ప్రతి అనారోగ్యాన్ని తీసివేయండి, ప్రతి నొప్పిని తీసివేయండి, గొప్ప స్వస్థతను బిడ్డ కలిగించి గొప్ప కార్యములు జరిగించాలని క్రీస్తులో ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. దీవించి ఆశ్రయించి కృప చూపి నెమ్మదించి మీ నామానికి మీరే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్నాం. క్రీస్తు యేసు ప్రార్థించి బ్రతిమాలాడుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.
పాస్ పాజ్లో పెట్టినా.
లేదు, ఉంచు ఉంచు, బల్ల ఇచ్చారు. అమ్మ కూర్చోండి, కూర్చోండి, బల్ల తీసుకొని ముందు కూర్చొని అలా అలా కూర్చోండి. పరిశుద్ర, ఇదిగో నీ రక్తమును నీ శరీరమును తీసుకొచ్చి ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అభిషేకించి ఆశీర్వదించిన సంఘములో ప్రభా మరి మిగిలినటువంటి ఈ శరీరం రక్తమును చివరిలో కుమారుడికి ఇస్తా ఉన్నావు ప్రతి నెల. ఈ సం ఈ ఈ నెల కూడా తీసుకొచ్చావు దేవా. ఇంత అవకాశం నాకు కూడా ఇచ్చినందుకు నీకు వందనాలు. ఇదిగో ప్రభువులను మీకు అప్పగించిన దాన్ని ప్రభువులను పొందుతుని ప్రభువైన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి మీ కొరకైన నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయడని చెప్పాను. మనం కూడా అట్లాగే ప్రభు కొరకు ఆయన శరీరం కొరకు మనం చేద్దాం. దేవుని యొక్క మహాకృపలో ప్రభు శరీరం మీ చేతులకు అప్పగిస్తున్నాను. చేతులు పెడతా ఉన్నాం. తినగలరు కదా ప్రభు శరీరం తీసుకొని కూర్చొని కూర్చొని ఏం పర్లేదు, మీకు ఇబ్బంది ఏ లేదు, మీకు అలాంటిది ఏ కొద్దిగా కూర్చోండి. అలా ఇంకా అలసిపోయి ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు, అలాంటిది మీరు పట్టించుకోవద్దు. అలాగే భోజనం అయిన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా పాత్ర, నా కొత్త నిబంధన రక్తమైనటువంటి నా పాత్ర, మీ అనేకుల కొరకు చిందింపబడినటువంటి నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయడని చెప్పను. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బిడ్డ శరీరాలు నీ శరీరం భుజించి ఉన్నారు భార్య భర్తలు. నీ రక్తమును కూడా వారికి ఇస్తుండగా మీ అదృశ్యహస్తం వారి మీద ఉంచి మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమాలాడుచున్నాం తండ్రి. ఉండండి, ఉండండి, అవన్నీ ఎందుకు చేస్తున్నారు? పిల్లలు ఏ పర్లేదు, పర్లేదు, మీరు ఉంచండి. వాళ్ళకాడ ఉన్నాయి, వాళ్ళకాడ ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు వరకు తిన్నారు, ఏం పర్లేదు, మీరు వాళ్ళ కోసం చూడదు. అలాగే ఉంచండి.
తిన్నారా? బో మింగేశారా? తినండి తినండి. నెమ్మది తినండి. నెమ్మదిగానా?
ఇక్కడ వేస్తామండి, అక్కడికి వెళ్ళిపోతాను. ఒంటి గంట అయింది.
మరి
అక్కడి నుంచి ఇక్కడ నుంచి రెండు తెల్లవారు పడిపోతాడో తెలీదు, ఏటో తెలీదు.
రాత్రంతానా?
దేవుడు మన ఎందుకు
ఆయన ఆయన మాత్రం ఏం చేయలేరు. మగం కలండమే అయిపోయింది, ఏమీ లేదు. నేనే పోల్చలేకపోతున్నాను. ఇలాంటి పరిస్థితి రాకూడదు అనుకుంటున్నాను. రాదు రాదు రాదు.
తిండి లేదు.
నాలుగు నెలల నుంచి,
నాలుగు ఏంటండి శివరాత్రి ముందు నుంచి
నాలుగు నెలలు
అన్నం లేదు, తిండి లేదు, తిండే కాదు ఏటి ఏమీ లేదు.
ఏమీ లేదు, ఏ లిక్విడ్ ప్రాబ్లం.
టిఫిన్ టిఫిన్ కానీ ఏమీ లేదు, అన్నమైనా కాదు.
చాలా కష్టం అంటే ఉండకూడదు. ఏమి దేవుడు కాపాడకపోతే.
బ్లడ్ కూడా అతనికి ఉన్నంత లేదండి. మగోళ్ళకి ఎంత ఉండాలంట,
ఫోర్టీన్ ఎంత ఉంటుంది, పద్నాలుగు
ఏదో ఉండాలంట. అందులో రెండు పాయింట్లు లేదు, ఒక పాయింటే ఉంది. వాళ్ళే ఆశ్చర్యపోతారు.
ఏ దేవుడు మిరాకిల్ తప్ప ఇంకేం కాదు.
Pause.
ప్రభు రక్తాన్ని అదే తండ్రి కుమార పరిశుద్ధ భర్తలో మిగిలిన రక్తం మీరే జాగ్రత్తగా చిన్న పాత్ర చేసుకుని తీసుకుని దేవుని మీరు భోజనం చేశారు చేశారా?
చేశాను
మీరు బలహీన పడిపోతే ఇంకా ఆయన చేసిన వాళ్ళు ఎవరు?
చేశాను
Ready, pause.
తెలీదు.
యాభైయా? ఏంటి చాలా సంతోషం ఇలా మాట్లాడుతుంటే.
అతను తెలుస్తుంది ఇస్తారు.
దేవుని
వాళ్ళోళ్ళు అలా మా చిన్నాళ్ళు అలా అనేవారు కదా, అయితే నీకు తగ్గ పెళ్ళమే కాదు నీకేమన్నా అది అంత అది ఉత్తమరాలు లేదు కాబట్టి నిన్ను అంతవరకు సాగింది ముప్పై సంవత్సరాలు.
మీ లవ్ మ్యారేజా?
మా ఎవ్వరు లేకపోయినా మా సహాయం పొందకపోయినా ఒక్కటి సాగిందని అడిగాడు మా చిన్నాళ్ళు. ఒక్కరి గురించి ఒకటి ఆశించకుండా
మీరెప్పుడు ఇద్దరు ఎలా కలుసుకున్నారు?
ఇల్లు చోడవారు అండి.
మీరు ఎక్కడ?
చిన్న శివాచలం ఇన్నాళ్ళు శివాచలంలో
మీది సింహాచలం
ఉంచు ఇచ్చు.
ఉన్నారు.
వచ్చేవారు అక్కడికి.
అక్కడే ఉండేవారు.
ఆహా.
మంచి అందరూ హైయెస్టే వదిలేసారు అంతే.
ఆ.
ఇప్పుడు అంటే హిందూ మహాసంఘం కాదు, వాళ్ళు తెలగాలి.
ఒకటే సామాజిక వర్గమా? ఆ. తెలంగాణ. ఆహా. మనం మనం ఒకటే.
తెలగాలి. ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఒకరు ఫస్ట్లో అంటే బాగా పరిచయం కానీ అలా వాళ్ళు అదే అన్నారు, మా తెలగాలి పరువు నిలబెట్టే పద్మ అంటారు.
పోన్లే. ఆ.
అతని దగ్గర ఎన్నోసార్లు వాళ్ళు అన్నీ పట్టుకొచ్చి బాగాలేని మనిషికి అంటే వీళ్ళ నాన్నగారు వాళ్ళ మామగారికి ఏదో బంధుత్వం ఉందంట. బాగా మాట్లాడి ఆడుకుని ఫ్రెండ్లు అదే ఇద్దరు మా మామగారు నా దగ్గర ఉండేవారు, వాళ్ళ మామగారు వాళ్ళ దగ్గరే ఉండేవారు, వాళ్ళిద్దరికి చుట్టారు కాలంట.
ఆహా. ఆ. ఆ. వీళ్ళ నాన్నగారు మీ దగ్గర ఉండేవారా?
వీళ్ళ నాన్నగారు, వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ చెల్లెలు అందరికీ నేనే చూశాను.
ఆ?
ఈ ఫ్యామిలీ ఫ్యామిలీకి వచ్చేవారు, వెళ్ళేవారు, వారాల కొలది ఉండేవారు.
ఓరు నాయన. నోరు చెప్పండి, నోరు చెప్పండి. ఏంటిది పద్దేనా?
అదే వారాల కొలది ఉండేవారు.
అలాగే.
పెళ్ళిళ్ళకి కార్యాలకి అని అన్నిటికీ నేను వెళ్ళేదాన్ని. అలా టాపిక్ ఏం చేయను.
ఉంచు ఉంచు ఉంచు.
అప్పుడులో వాళ్ళ చిన్నాన్న వాళ్ళు అనేవారు, ఏట్రా బాబు అది
జగనన్న వస్తే భయపడతాడు.
ఏమా అవి చూడకమ్మా.
జగనన్న వస్తే భయపడతాడు.
వెంకట్రావు ఆవిడ, వెంకట్రావు ఆవిడ అంటే ఆ జనాలు అందరూ ఆ ఊర్లో తెలుగు వెంకట్రావు
ఆహా.
జగన్మామ
చిన్న వయసు, వెంకట్రావు పెళ్ళాం చిన్న వయసు
ఆహా.
జగనన్న వస్తే భయపడతాడంటే.
అదిగో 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 అదే వద్దు, అది దేవుడిది.
ఏ పోలేదు, పోనీ నవ్వలేకపోతున్నారేమో.
నవ్వులు నవ్వులు నాకు
పర్లేదు పర్లేదు, నేను మీకు మీ పరిస్థితి కన్నా తెలియదు. ఓకే, చాలా సంతోషం. ఇప్పటివరకు మామూలుగా పెద్దలు చూసి వివాహం కూడా ఎందుకు వచ్చిన డౌట్ వచ్చింది ఇలా ఇద్దరిని చూడగానే. ఇంత ప్రేమ ఎలాగొస్తుంది మామూలు మనిషికి అయితే పెద్దలు చూసినాక రాదు.
ఓరియమ్మో, ప్లీజ్ చూపించు.
అది చాలా కఠినది.
నా జీవితం ఇప్పుడు ఎటుకో కానుంది అంటే అతను ఎటేనేమో నాకు ఎటు సుఖం లేకుండా అయిపోయింది.
ఉండు, ఏటవుతుంది చూద్దాం.
పనికి వెళ్ళలేని ఇతను చూడండి, నిద్ర ఉండట్లేదు, సుఖం
ఉండలేరు.
డాడీ
ఉండట్లేదు, తిండి ఉండట్లేదు, నానా నరకం చూస్తున్నాను. ఈ ఇన్ని సంవత్సరాలు చూసింది ఒక్కొక్క ఒక్కరిది అయింది, ఈ సంవత్సరం అంతా చూసింది ఒకటి.
అది కాదు, ఒప్పుకున్నాను. దేవుడు సాయం చేస్తాను, నేను కంగారు పడక.
ఏ సాయం చేసినా మొదటి సాయం చేసినా
చేస్తా చేస్తా.
ఎటు చూసినా నా బలగమే ఉంది కానీ అటు నుంచి అటు బలగం ఏమీ లేదండి.
ఎవరు లేరు, ఎవరు లేరు, మీరే మొత్తం అన్నీ అయిపోయారు.
సైకిల్
కానీ బాధ ఒక్కదాన్ని కూర్చుంటే బాధ అనిపిస్తుంది కానీ మళ్ళీ ఎటు చూసినా నా బలగాన్నే ఇబ్బంది పెట్టవలసి వస్తుంది.
మీరు ఉన్నారు కాబట్టి దేవుని మా కృప రాగలిగారు ఆ రోజు. శ్రీనాథ్ కానీ, ఉమా కానీ, అక్క కానీ అంత అంత త్వరగా స్పందించారంటే పక్కన ఉండబట్టే కదా.
ఏ రోజైనా సరే అండి, ఆ రోజని కాదు, ఏ రోజైనా అర్ధరాత్రి, ఈ రోజే కాదు ఏ రోజైనా సరే, ఈ నిన్న మొన్ననే కాదండి, ఇతనికి యాక్సిడెంట్ అయిన కానండి. మరి నిజం చెప్పాలంటే అంటే పైకి చెప్పుకోలేను అంతే మరి. కానీ వాళ్ళు లేకపోతే దేనికైనానండి ప్రతిదానికి నాకు అన్నది అంటూ నేను ఇతను పడిపోయిన కాడి నుంచి చేసింది చేశారండి. ఆ పిల్లలు, పెద్దోళ్ళు, ఆ ఇంటి కోడళ్ళు, కూతుర్లు అందరూ చేస్తారు.
ఏమో వాళ్ళందరినీ నేను చూడలేదు, కానీ మిమ్మల్ని అయితే నేను కొంతవరకు చూడగలను. నా నేను ఇక్కడికి వచ్చిన పది సంవత్సరాల్లో
చేశారండి, అందరూ చేశారు, సేవ చేశారు ఇతనికి అందరూ,
అక్క చెప్పడం బట్టి మేము ఆలకించాం.
అందరూ సేవ చేశారు.
కానీ గ్రేట్ అండి బాబు.
ఇప్పుడంటే ఇతన నేను ఆ అమ్మగారింట్లో పనికి ఈ పదిహేను సంవత్సరాలు బట్టి పనికి అప్పుడు ఫస్ట్లోనైతే వెళ్ళలేదు. వచ్చి పద్మ మా ఇంట్లో పనికి వెళ్ళినట్లు రానమ్మ ఇక్కడ మళ్ళీ అతను బా బాగా బాగాలేదు. నేను పదకొండు ఇల్లులు పనులు చేసి, పద్మకి రాలు చెప్తారు, పదకొండు ఇల్లులు పనులు చేసి మా మామని నేను మా మరిది ఇతను, ఇంకా ఇతనికి బాగుండేది కాదు.
ఇల్లులా
ఆ ఇంట్లోంచి ఈ లొకాలిటీలోనే ఎల్లు ఇల్లులు మారాను ఇతను పెట్టుకొని.
ఇక్కడే
ఇక్కడే ఈ లొకాలిటీ ఇక్కడే ఇలాగా ఈ చుట్టే ఈ చుట్టే.
అమ్మ, ఇది ఇదే ఇదేనా సొంతదేనా?
ఇది మా అమ్మల వాటా వచ్చింది కదండి, తమ్ముడు తీసుకున్నాడు అనమాట.
అమ్మ వాడు పోన్లేండి.
మాకు ఈ చిన్న గదేనా అంటే అప్పుడు అందరూ చెప్పారు రావణ మా తమ్ముడికి, రావణ ఏటి రావణ మరి బయట లంగాలే కట్టుకొని చేయవలసిన స్థానం అక్క చాలా ఇదిగా ఉంటుంది, చూస్తారు వీళ్ళు చూస్తారు, ఇది అందుకు అంత ఇది ఏదో చూడండి. ఒక ఇంటి మీద డబ్బులు ఇచ్చి మమ్మల్ని పెట్టారు. ఇంకా వాళ్ళు అన్నారు మేము ఇల్లు అమ్మేసుకుంటాం తీ. అప్పుడు అడిగాడు అక్క ఇల్లు తీసుకున్నా అంత పెద్ద ఇల్లు నాకు ఎందుకు రావణ, నువ్వు నష్టపోయినా నేను నష్టపోయినా అది ఇదే కదా, ఎందుకని డబ్బు వేస్తున్నావు. అప్పుడు ఇది అమ్మేస్తున్నారని తెలియగాని ఈ చిన్న గది బాత్రూమ్ ఉంది కదా అక్క, అతను ఎలాగో తిరిగి అతను కాదు నువ్వు ఎలాగో పదకొండు ఇల్లు పనులు చేసేది, తెల్లారి ఐదు నుండి ఒంటి గంట వరకు ఊరి మీద తిరిగేదాన్ని పనులకి తిరిగి మా
పదకొండు ఇల్లు చేయడానికి ఒంటి గంట అయ్యింది.
ఇంకా నా పని స్పీడు పరుగులు ఉరుకులు పరుగులు కాదు. పద్మగారికి అందరూ చెప్తారు, అందరికీ అదే పద్మగారు కూడా మొన్న ఇప్పుడు అంత కష్టపడి అది చేసినందుకైనా దేవుడు అది చేయలేదు. ఎందుకు ఆ నరాలు అలా పెట్టించాడు మరి అర్థం కావట్లేదు. మరి నిజమే, మరి అది మీరే చెప్పాలండి అన్నాను.
బాధపడుతుంది.
ఎప్పుడు పడిపోతారో తెలియదండి పాస్టర్ గారు. పడుకుందాం కంటి నిండా పడుకుందాం అంటే పడిపోతాడు. ఏ టైంలో పడిపోతే ఎవరు వస్తారండి? కాళ్ళు ఆలేసేస్తాడు ఆ బీరువా సందులోని. ఆ వంతంగా నేను ఎత్తేసి మళ్ళీ అక్కడ వెయ్యాలి.
అయ్యా
ఆ టైం అప్పుడు ఎవరు వస్తారండి? ఇక్కడ వేస్తాం, అక్కడికి వెళ్ళిపోతాడు. అలాగని రోజు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు అందరూ వచ్చి ఏడు చిన్న నా అంత హింస పెడతావా అతన్ని అంటారు నన్ను. ఏటే బాబు అని దేవుడే నీ ఇంకా నీ అందు నీ ఎంత ప్రభు నమ్మ ప్రభు అయినా నీకు ఏటి చేయలేదా, ఎందుకు అంత ఇదిగా చేస్తున్నాడు నేను శిక్ష అనేసి.
బాధపడుతున్నారు,
ఏ రాత్రి మీదైనా సరేనండి ఎంత ఇబ్బంది
ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు
పడిపోతాడేమో అని భయం. ఎక్కడ పడిపోయి నిన్న కట్టు ఏటయిందో తెలియదు, కట్టు ఊడిపోయింది.
అమ్మ.
కట్టు ఊడిపోయిందండి నిన్న. ఎంత టెన్షను నాకైతే, నేను గుండె ఆగిపోతుంది అంత అయిపోయింది నాకు. అదంతా చేసినప్పుడు మా వాళ్ళందరూ ఫోటోలు తీసాడు ధైర్యంగా. మా చిన్న మేనకోడలికి అంత ధైర్యంగా వచ్చి దగ్గరికి వెళ్ళిపోయింది. అమ్మ నాకు రానివ్వలేదు మా తమ్ముడు, నువ్వు రావద్దు అక్కడే ఉండను ఆ మనుషుల దగ్గర కేజీహెచ్లోనే అంబులెన్స్ దగ్గర ఫోన్ చేసి మా ఇద్దరు అబ్బాయిలు మా అక్కల మనవడు తీసుకెళ్ళాం, అందుకున్నారు బాగానే.
ఇక్కడే చేశారా హాస్పిటల్?
అయితే వెంకట్రావు తాలూకు ఎవరమ్మా అనేసి అంటే మా చిన్న మేనకోడలు మేమేనండి. వీళ్ళందరూ వెళ్తే ఆ ఏళ్ళు కరెక్ట్ చేసి దెబ్బలు పడి చేస్తే దానికి ధైర్యంగా నేనైతే దగ్గరికి వెళ్ళలేదు, మంచం దగ్గరే ఉండిపోయాను. మా మరదలు వాళ్ళ అక్కల పిల్లలు, మా మరదలండి. మా మరదలంటే నా తమ్ముడు పిల్లం.
మీ మరదలు మీది చిన్ని చిన్నిగా
అది చేసిందనే ఒక చిన్ని అండి. దాని ఆ పిల్లలు కూడా దాని అక్కగారి పిల్లలు.
బాబా వాళ్ళకి మరి బయట వాళ్ళు పూర్తిగా బయట అయిపోతారు వాళ్ళు.
వాళ్ళు బయ ఎంత మేనమామ మేన ఇదైనా సరే వాళ్ళు బయటోళ్ళే కదా. వాళ్ళ వాళ్ళ అక్క పిల్లలు అంటే ఎవరు వస్తారండి? వాళ్ళు కూడా ఫ్యాక్టరీకి వచ్చారండి ఆ పిల్లలు.
దేవా
వాళ్ళ అల్లుడు మా అక్క ఇప్పుడు చిన్ని వాళ్ళ బావగారు వాళ్ళ అల్లుడు. ఆ పిల్లడికి ఏంటండి, వాళ్ళు ఎక్కడో సోడవారిలో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం. ఆ పిల్లడు ఎంత బాధపడి అంత పరుగులు ఉరుకుల మీద ఉద్యోగం చేసుకుని అంత ఇదిగా పరుగులెత్తుకుని వచ్చి ఇచ్చేసింది. ఎవరండి అలా చేస్తారు? అలా చేస్తున్నారనే కాదు, కొన్ని కనీసం ఈ లోలు ఒక్కులు కానీ ఇలాగ అతి పత్తి ఒక కనీసం ఇంత నాకు డబ్బు సహకారం అక్కర్లేదండి.
కొద్దిగా సహకరిస్తే బాగుంది. మనిషి సాయం ఉన్నా
మనిషి కనీసం ఎలాగున్నాడు ఏటని కనీసం ఫోనైనా చేసి అడిగితే అయ్యో వాళ్ళకి అప్పుడు అందరి దగ్గర ఎంత ఇదిగా ఎంత ఇదైతే అంటే మా అప్పుడు వచ్చిన జనం అంతా ఏటి ఆ వీధిలోకి వెళ్తే ఏటి పద్మ అప్పుడు వచ్చిన జనం అంతా ఏటైపోయారు, ఉన్నారా సచ్చారని అడుగుతుండ్రు. అప్పుడు వచ్చి అలా వారాల కొద్ది నీ దగ్గర ఉండి తినేసి వెళ్ళేవారు. ఇప్పుడు ఆ పద్మ కాదా అది కాదా, ఇతను దెబ్బ తగిలింది రావడం మానేశారు. కానీ రావద్దు, కనీసం ఫోన్ చేసి మనిషికి ఎలాగున్నారు ఏటి మంచి చాడు.
పరామర్శించ.
మన అందరికీ ఇలా చాలా సీరియస్గా ఉందని ఫోన్ చేసాం. అవి వచ్చారు ఏదో బయట చూసారు వెళ్ళిపోయారు అంతే.
ఎక్కడ ఉంటారమ్మా?
రాయగడ, జైపూర్, రాయపూర్, ఇదే బొబ్బిలి, మక్కువ సొంత చెల్లె. ఇతను బాగున్నప్పుడు మేము ఉండేటప్పుడు వారానికి వచ్చి ఇక్కడే నెలకి నాలుగు రోజులు ఇక్కడే ఉండేది. వారానికి
వరకు నాలుగు రోజులు ఇంకేముంది.
వారానికి నాలుగు రోజులు ఆ ఇంట్లో ఉండేది.
ఏయ్
అలాంటిది ఆ పిల్ల కూడా పోనీ ఇచ్చి అలా ఆయన చచ్చిపోయి అంత సహాయం సహాయం చేశాను తెలుసని, అంత సహాయం చేశాను. యాక్సిడెంట్లో చనిపోయాడు. అంత ఇదని బాధ ఒకటేనండి. కనీసం ఇలాగొచ్చి ఏటి అతేమైనా ప కనీసం మా సొంత మీ రక్త సంబంధం రేపు ఏదైనా జరిగిందంటే మీకు తలమాపులు ఉంటుంది కానీ మాకుంటుందా? నా కుటుంబానికి ఉంటుందా?
మీకు మీ కుటుంబానికి సంబంధం లేదు
నాకుంటుందా కదా? నా కుటుంబం నాకు అతని కుటుంబం కనీసం రావాలి కదా అని ఆలోచిస్తాను.
కానీ వాళ్ళే చేస్తున్నారని.
రేజల్లో నేనే వచ్చున్నానంటే నాతో పాటు నా కుటుంబం కుటుంబం నా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చున్నది అనుకుంటున్నాను అంతే. అలాగే ఈరోజు చెప్తున్నానండి పాస్టర్ గారు, నిజంగా చాలా బాధ నాకు. నేను అనుకుంటాను దేవుడు నాకు ఏ దేవుడు కూడా నాకు పుణ్యం తీసుకెళ్ళిపోయినాక రెండు నెలలు రెండు నెలలు బాధపడతాను, ఎన్నాళ్ళ వరకు రుణం ఉందో అంతవరకు అయిపోయింది కదా అని. కానీ ఇప్పుడు ఎవరు పడతారు ఈ బాధ? ఏ రాత్రి మీద ఎక్కడ పడుకుంటుంది, ఏ రాత్రి మీద ఎలా
మాత్రం మహాభక్తి అంటారు. మేము చేసేదంటే ఎవరినైనా మేము చేయవచ్చు.
టెన్షన్.
కానీ మేము చేసాము మన పంతొమ్మిది కానీ ఆయన చేసే సంగతి అది సంగతి ఇది సంగతి.
బాధపడదు బాధపడదు బాధపడదు. మీరు ఏడ్చి ఇద్దరు ఏడిస్తే చూడండి ఫోనా?
ఇక్కడ భోజనాలు ఉన్నాయి వచ్చారు.
ఆహా, వెళ్ళాలి, మీరు వెళ్ళాలమ్మా.
ఆహా, నేను అలా తమ్ముడాలు వచ్చి ఉంటారు.
చిన్న ప్రార్థన చేసి వెళ్తాను అయితే. అయ్యగారు చిన్న ప్రార్థన చేస్తాను, చేసి వెళ్తాను.
కూర్చోలేకపోతానండి.
బలం ఎక్కడుందో కూర్చోటానికి?
కూర్చోడానికి ఏం లేదండి. ఈ రెండు స్నానం చేయించలేదు, చేయించొద్దు కట్టు తడిచిపోద్ది అన్నారని.
ఏముంది ఒంట్లో బలం ఎక్కడ ఉంది? అవునవును, కట్టున్నాడు. అది అది తడిసిపోతే ఇది ఒరిసిపోతే మరీ అతను అది మరీ డబుల్ పని అయిపోయింది.
పై పైనుంచి ఎవరు పిలవలేదండి. మా అక్కలు అదే మా మా చిన్ని వాళ్ళ అక్కల పాప సెవెన్స్లో చేస్తుంది.
ఆహా,
ఆ అమ్మాయి కూడా అంటే మా మేనగోడలది ఒకటి, ఆ అమ్మాయిది ఒకటి. ఆ అమ్మాయి నర్సు అనమాట.
నర్సు వేణు వేణు
ఇంకా ఆ అమ్మాయి అన్నీ తెచ్చి నేనే డస్టింగ్ చేస్తాను, ఎవరు వద్దు.
చేస్తున్నాను. వేణు చే వేణు వస్తుందా?
ఏమొస్తుంది ఆ పిల్ల కూడా కొంచెం బయట పిల్లే కదండి, మన ఇంట్లో పిల్లలకి కొంచెం తేడా ఉంటుంది కదా.
అవును, ఉంటుందండి. ఎవరిని మనం ఏమంటానికి కావదు, ఏమంటానికి కావదు, రోజులు లేవు అతను
ఆ పిల్లని కూడా మనం ఏం అనలేము ఆ పిల్లని. ఇప్పుడు ఆ పిల్ల అనుకోండి, ఇగో తెచ్చుకొని సామాన్లు అన్నీ ఇక్కడే పెట్టుకుని వెళ్ళింది. నిన్న వచ్చింది అంత డస్టింగ్ గిస్టింగ్ అని చేసింది.
చేసుకుని వెళ్తుందా? పోలే
సరే నేను వస్తాను, ఎవరికి చెప్పొద్దులే, ఎవరు వద్దు, మనమే చేసుకుందాం.
పోలే, నా కనికరం నింపాడు.
మన మనిషి ఎవరికి బయట వాళ్ళు చేస్తాం, మన మనిషి మనం చేసుకోవడం.
ఆమె ఆమె దేవుడు కనికరం నింపాడు. అదే అదే దేవుడు మేలు అలాగే ఉంటుంది. ప్రార్థన చేస్తానమ్మా.
అలాగే.
కూర్చొని కూర్చోండి, మీరు అలా కూర్చోండి. అంత అలిసిపోయారు మీరు జీవితంలో కూడా. ఓకేనా? మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య కొందనాలు రాజా. మరొకసారి పద్మమ్మ గారిని, మరొకసారి వెంకట్రావు గారిని ఈ పరిస్థితిని మీ చేతులు కనిపిస్తుంది. సాధారణ మానవుడిగా నేనేమీ చేయలేను ప్రభా. వీరిద్దరు కన్నీరు చూస్తుంటే ప్రభా ఎంతో దుఃఖంతో, బాధతో, వేదతో ప్రభా బిడ్డలు బాధపడుతూ ఉన్నారు తండ్రి. వీరికి ఒక గొప్ప కార్యం జరగాలని, గొప్ప అద్భుతం జరగాలని పద్మగారు వేడుకుంటున్నారు. ఆయన కూడా ఎంతో బాధపడుతున్నారు తండ్రి. ఇన్ని ఇన్ని సంవత్సరాలు చూసింది ఒక ఎత్తు, ఈ మధ్యకాలంలో ఈ నెలల కాలంలో చూసేది మరొక ఎత్తు అని ఎంతో నలిగిపోతా ఉన్నారు.
ఇలాంటి కుటుంబాన్ని ఎలా మీరు ఆదరిస్తారు, ఎలాగ ఓదారుస్తారు, ఎలాగ స్వస్థపరుస్తారు, ఏ విధంగా కుమారుడు పక్షంగా అద్భుతం చేస్తారు, మీ చిత్తమే జరిగించాలని, మీ ఉద్దేశం నెరవేర్చాలని, సాక్షిగా బ్రతకాలని మేమైతే అనేక సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తల్లిగారు బాధ ప్రభా, ఫస్ట్ టైం నేను ఎంతగా దుఃఖపడి తను హృదయాన్ని కుమరించుట ప్రభా చూసి తట్టుకోలేని పరిస్థితి. తనతో కలిసి ఆయన ఆడ వ్యక్తిని కాలేకపోతున్నాను, ఆడడానికి ప్రభా అవకాశం లేనటువంటి వ్యక్తిగా బ్రతికిపోతా ఉన్నా. తల్లి పట్ల ఒక కార్యం జరిగించండి ఆయన, గొప్ప అద్భుతం మేలు జరిగించి ఇదిగో తండ్రి వెంకటరావు గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాను, కనికరించము, కృప చూపము, నెమ్మదిచ్చి బిడ్డ పట్ల ఒక గొప్ప మేలుని జరిగించండి. కార్యం జరిగించడం తప్ప మేము ఏదైతే చేయలేమని వారిగా మరొకసారి ఉన్నామని క్రీస్తు యేసు నామములో ఇద్దరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. కొంత దాని విశ్రాంతి తీసుకోవడానికి ఇష్టపడుతున్న సమయంలో మేము వచ్చి డిస్టర్బ్ చేసి మమ్మల్ని మన్నించండి, క్షమించండి. వారు మరలా విశ్రాంతి తీసుకుని సాయంత్రం మరలా వారు ఏ పనులు ఉండే వారు చూసుకోవడానికి సాయం చేసి నీ సాక్షిగా బ్రతికే కృపను ప్రియ తల్లి గారికి నాయన వెంకటరావు గారికి మీరు అనుగ్రహించి కృప చూపమని యేసు పరిశుద్ధ కన్నామంలో ప్రార్థన చేస్తూ ఇదిగో ప్రభు వెంకటరావు గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో స్వస్థత అనుగ్రహించి ప్రతి అనారోగ్యమును యేసుక్రీస్తు నామములో కొట్టివేసి మీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావం తెచ్చుకొని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమలాడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే గారు ప్రైస్లాడండి. భయపడొద్దు, బాధపడొద్దు. మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన నడుస్తుంది సంఘంలో. మీరు రాలేదు కానీ అమ్మ కూర్చొని రెస్ట్ తీసుకుని రెస్ట్ తీసుకుని రెస్ట్ తీసుకుని దేవుడు దీవించి ఆశీర్వదించును కాక.
ఒక మరదలు తమ్ముడు మరదలు.
ఆమె తెలుసు, అర్థమైంది. పదండి అమ్మ. బాగున్నారా చిన్ని గారు?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా తల్లి.